హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు క్యారెట్ చిప్స్ చేసి చూపించబోతున్నాను. సో ఆలుతో కాకుండా క్యారెట్తో కూడా చిప్స్ చేసినట్లయితే క్రంచీ క్రంచీగా టేస్ట్ చాలా బాగుంటాయి. సో నేను కంప్లీట్ చిప్స్ టైప్ కాకుండా ఫ్రెంచ్ ఫ్రైస్ టైప్లో చేశాను. సో సన్నగా కట్ చేసినట్టయితే, వీలైనంత సన్నగా కట్ చేసినట్టయితే క్రిస్పీగా వస్తాయి. సో నేను కాస్త లావుగా కట్ చేసిన ఫ్రెంచ్ ఫ్రైస్ టైప్లో వచ్చినవి. సో మధ్య మధ్యలో క్రిస్పీగా అట్లా వచ్చినాయి. సో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే కారం కారంగా తీయ తీయగా ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చింది. జనరల్గా మనం ఆలుతో టేస్ట్ చేసి ఉంటాము. సో క్యారెట్తో కూడా చేయొచ్చు. సో ఆలు కంటే కూడా క్యారెట్ హెల్త్కి చాలా మంచిది, ఎస్పెషల్లీ పిల్లలకు చాలా మంచిది. సో ప్యాకెట్ ఫుడ్స్ తినిపించే కంటే కూడా ఈ విధంగా మనం డిఫరెంట్గా ట్రై చేసి ఇవ్వచ్చు పిల్లలకి. మా పాప అయితే టేస్టీగా తిన్నది. సో తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. క్యారెట్లన్నీ కూడా చెక్కు తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో మీకు ఒకవేళ కావాలంటే ఆలు చిప్స్ టైప్లో స్లైసెస్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఫ్రెంచ్ ఫ్రైస్ టైప్లో కట్ చేసుకోవచ్చు. ఆలు ఆలు చిప్స్ లాగా కరకరలాడాలంటే చాలా అంటే చాలా సన్నగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఆయిల్ మరీ డీప్ ఫ్రై చేసినట్టయితే క్రిస్పీగా వస్తాయి. నేను డీప్ ఫ్రై చేయకుండా కాస్త ఆయిల్ ఎక్కువగా వేసి ఫ్రై చేసినట్టుగా చేశాను. సో లో ఫ్లేమ్లో బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా టైం పడుతుంది. సో అన్నిటినీ కూడా ఈ విధంగా మొత్తం అన్నీ వేసేసుకొని ఒకటేసారి నేను మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని బాగా దూరగా ఫ్రై చేసుకున్నాను. సో క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా కాస్త కొన్ని సాఫ్ట్గా అట్లా వచ్చినాయి. సో హెల్త్కి అయితే క్యారెట్ చాలా మంచిది, ఐస్కి కూడా చాలా మంచిది. విటమిన్ ఏ ఉంటుంది, బీటా కెరోటిన్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సో బయటి ఫుడ్ కంటే కూడా ఇట్లాంటివి చేసి పెట్టినట్టయితే పిల్లలకి హెల్దీ అండ్ టేస్టీ, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. సో దాదాపుగా దగ్గర పడ్డాయి. ఇంకాస్త ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు ఇదే విధంగా ఫ్రై అవ్వనిచ్చి తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కాస్త ఉప్పు కారం బాగా పట్టించి, ఎందుకంటే క్యారెట్ కొద్దిగా స్వీట్ ఉంది కా స్వీట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం ఎక్కువగా పడుతుంది. సో ఉప్పు కారం వేసుకొని కాస్త చల్లారిన తర్వాత తిన్నట్టయితే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.